దైవం ఆజ్ఞాపించిన ఎన్నో పనులు చేయడం వలన పుణ్యఫలం మాత్రమే కాకుండా శారీరక లాభాలు కూడా అనేకమైనవి ఉంటాయి. ఉదాహరణకి మనపై విధిగా చేయబడ్డ ఉపవాసాలు, వాటి వలన కలిగే శారీరక లాభాల గురించి ఈ రోజు తెలుసుకుందాం. ముందుగా మెదడు. ఉపవాసంలో మన శరీరం విషపూరితమైన ఎన్నో టాక్సిన్స్ ని క్లియర్ చేసుకుంటుంది. తద్వారా మెదడుకి శుభ్రమైన రక్త ప్రవాహం దొరుకుతుంది. దాని వలన మనకి కన్ఫ్యూజన్, మతిమరుపు వంటివి తగ్గి స్పష్టమైన ఆలోచనలు, మంచి జ్ఞాపక శక్తి, ఇంకా మన ఇంద్రియాలు అంటే సెన్సెస్ కూడా చాలా చురుకుగా పనిచేస్తాయి. ఉపవాసం వలన మన శరీరం ఇన్సులిన్ కి బాగా స్పందించి కొలెస్ట్రాల్ ఇంకా బ్లడ్ లోని షుగర్ లెవెల్స్ ని బాగా కంట్రోల్ చేస్తూ బరువు పెరగడం, డయాబెటీస్ వంటి అనారోగ్య చర్యలను తగ్గించి గుండె సంబంధిత ప్రమాదాలు జరగకుండా సహాయపడుతుంది. అంతేకాదు, ఉపవాసాల వలన మన ఊపిరితిత్తుల పరిమాణం పెరిగి దాని ద్వారా శ్వాస బాగా తీసుకోవడంలో మనిషికి సహాయపడుతుంది అని కొన్ని స్టడీస్ చెబుతున్నాయి. ఇంకా ఉపవాసం ద్వారా మన జీర్ణ వ్యవస్థ ఎన్నో రెట్లు ఎన్నో విధాలుగా మెరుగుపడి దాని ద్వారా ఒబిసిటీ, నిద్ర సమస్యలు వంటి రోగాలను దూరం చేస్తుంది. ట్యూమర్ లాంటివి పెరగకుండా చేసి క్యాన్సర్ ని నిరోధిస్తుంది మరియు క్యాన్సర్ వచ్చిన వాళ్ళు చేయించుకునే కీమోథెరపీ ట్రీట్మెంట్ కి బాడీ మంచిగా స్పందించేలా చేస్తుంది. యోషినోరి ఓసుమి అని ఒక జపనీస్ బయాలజీ శాస్త్రవేత్త ఉపవాస సమయంలో మన శరీరంలోని కణాలు వైరస్లను మరియు బ్యాక్టీరియాని నాశనం చేసి క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన రోగాలను నయం చేస్తుంది అని కనుగొని రెండు వేల పదహారులో నోబెల్ ప్రైజ్ అందుకున్నారు. అంతేకాకుండా growth hormone, anti ageing hormone, fat burning hormone వంటివి పెరిగి గాయపడిన ఎముకలను రిపేర్ చేసే శక్తిని కూడా ఉపవాసంకి ఉంది. ఉపవాసం కారణంగా తినే ఆహారం తగ్గించడం వలన క్యాలరీ ఇంటేక్ తగ్గి వెయిట్ లాస్ కావడానికి సహాయపడుతుంది. ఇంకా మెటబాలిజం రేటుని పెంచి శరీరంలోని కణాలను ఆరోగ్యంగా ఉంచి కొవ్వు శాతాన్ని తగ్గిస్తుంది. ఉపవాసం వలన కలిగే ఇంకో గొప్ప లాభం ఏమిటంటే మనిషి కోరికలను అణుచుకోవడానికి అలవాటు పడి సహనం, పేదవాడి ఆకలి బాధను, ఆహారం విలువను తెలుసుకుని జీవితంలో గొప్ప క్రమశిక్షణ పొందే అవకాశం ఉంది. ఇలాంటి ఎన్నో ఉపవాసము వలన కలిగే అనేకమైన గొప్ప లాభాల గురించి శాస్త్రవేత్తలు కనుగొన్నారు, కనుగొంటూనే ఉంటారు కూడా. సో ఉపవాసం ఉండడం వలన ఇలాంటి అనేకమైన ఉపయోగాలు మన శరీరానికి కలుగుతాయి. అయితే జాగ్రత్త, ఈ లాభాలు ఆశించి ఉపవాసం చేయడం దైవ ఆజ్ఞని పాటించినట్టు అవ్వదు. కాబట్టి దేవుని సంతోషం కొరకు ఈ గొప్ప పుణ్యకార్యాన్ని చేద్దాం. దాని వలన ఆయన ఇచ్చే శుభాలను కూడా పొందుదాం.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా మన ముస్లిం సోదరులు సోదరీమణులు కూడా చికెన్ ఆవకాయ తిందామని చెప్పి అనుకుంటారు. కానీ హలాల్ దొరుకుతుందో లేదో అనేటువంటి ఒక అనుమానంతో తినడానికి ధైర్యం చేయరు. కానీ ఇప్పుడు అల్హమ్దులిల్లా హలాల్ చికెన్ ఆవకాయ మీకోసం. మీలో ఎవరైనా మీ ఇంటి వరకు మా ఇంటి చికెన్ ఆవకాయని రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.